ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో తప్పిన పెను ప్రమాదం. నిజంగా ఇది గనక జరుగుంటే భారీ ప్రమాదం చోటు చేసుకుని ఉండేది. అయితే అప్రమత్తం వల్ల నిజంగానే పెను ప్రమాదం తప్పింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్రంలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఒకే ట్రాక్ పైకి తీసుకొచ్చేసిన రెండు రైళ్లు. చివరికి ఏమైంది అంటే కనుక నిజంగా పైలట్లు, లోకో పైలట్లు అయితే వెంటనే అప్రమత్తమయ్యారు, పెను ప్రమాదాన్ని తప్పించారు. ఏపీలో భారీ ప్రమాదం త్రుటిలో తప్పింది. ఒకే ట్రాక్ పైకి ఎదురెదురుగా గూడ్స్ రైలు అలాగే ప్యాసింజర్ రైలు దూసుకొచ్చాయి. అందరికీ తెలుసు, గూడ్స్ రైలు కేవలం స్టేషన్స్లో అయితే స్లోగా వెళుతుంది, మిగిలిన ట్రాక్స్ పై అయితే కనుక అత్యంత వేగంగా వెళుతుంది. అది ఇన్ టైంలో గమ్యం చేరుకోవాల్సి ఉంటుంది కాబట్టి చాలా స్పీడ్గా అయితే వెళుతుంది. అదే టైంలో ప్యాసింజర్ రైలు కూడా ఒకే ట్రాక్ పైకి రావడం జరిగింది. దీంతో ఇద్దరు లోకో పైలట్లు ముందుగా చూడడం వల్ల వెంటనే అప్రమత్తమై కొద్ది దూరంలోనే రెండు రైళ్లను కూడా నిలిపివేశారు. విజయనగరం జిల్లా ద్వారపూడిలో ఈ ఘటన అయితే జరిగింది. అయితే ఈ పరిణామంతో ప్యాసింజర్ రైల్లోని ప్రయాణికులందరూ భయాందోళనకు గురయ్యారు. ఘటనపై వెంటనే రైల్వే అధికారులకు సమాచారం అందించారు. ఈ మేరకు ఘటనా స్థలానికి రైల్వే సిబ్బంది బయలుదేరి వెళ్ళింది. పట్టాలపై ఒక రైలును వెనక్కి నడిపి మధ్యలో ఎక్కడో జాయింట్ కనెక్షన్ ఉంటుంది కదా, ఆ జాయింట్ కనెక్షన్ వద్ద నుంచి మరో ట్రాక్ పైకి పంపేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. సో పైలట్ లోకో పైలట్ల అప్రమత్తం వల్ల అయితే కనుక ఈరోజు ఏపీలో పెను ప్రమాదం తప్పిందనే చెప్పుకోవచ్చు.